ఈ పొదల్లో కేటుగాళ్ళు ఉంటారు.
మా ఊరి మురికి నీళ్ళు. ఈ మధ్య చెట్లను నరికేశారు. ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. హలో ఫ్రెండ్, ఇవాళ వీడియోలో మా ఊరు చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఆహ్లాదకరంగా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఊరు మదనపల్లి. ఇది చిత్తూరు బస్ స్టాండ్. ఇది ఇక్కడ ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు, పూలు అమ్మేవాళ్ళు, ఇక్కడ బస్సులు చిత్తూరుకి వెళ్ళాలి, బస్సులు అన్నీ ఇక్కడే నిలబడతాయి. ఎప్పుడు చూసినా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మేము ఉండేది ఊరు చివర, ఇది ఊరు మధ్యలో ఉంటుంది. చేపలు కావాలన్నా medical store, cycle shop, fancy store, bakery అన్నీ ప్రతిదీ ఇక్కడికి రావాల్సిందే మేము. ఇది బ్యాంబో స్టిక్స్తో ఇలా బుట్టలు, చాటలు, నిచ్చెనలు, తడికీలు అన్నీ ఇలా చేసి అమ్ముతారు కాబట్టి విసనకర్రలన్నీ వీటికి పేరు బంబు బజార్ అని చెప్పి పేరు వచ్చింది. ఈ వీధికి బంబు బజార్ అంటారు. మీకు చూడ్డానికి చాలా చిన్న సందు గొందిలాగుంది, కానీ పక్క పక్కనే మున్సిపాలిటీ, చర్చిలు, మసీద్,
గుడి.
స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటళ్ళు, court, police station, bank, post ఆఫీసులు, పశువుల హాస్పిటల్ అన్నీ వీళ్ళకి పక్క పక్కనే ఉంటాయి. చాలా ఈజీగా నడుచుకొని వెళ్ళిపోవచ్చు, దగ్గరలో ఉంటుంది. మా చిన్నప్పుడు కూడా ఇక్కడే మా ఇల్లు ఉండేది. చాలా బాగుండేది మా ఇల్లు. మాకు అలా కాదు, ఆటోలో రావాలి, లేదంటే నడుచుకుంటూ రావాలి, లేదంటే టూ వీలర్లో రావాల్సిందే మేము. మాకైతే చాలా కష్టంగా ఉంటుంది, వీళ్ళకి చాలా ఈజీనే. చూడ్డానికి చిన్న సందులా ఉంది కానీ ఇల్లులన్నీ ఇరుకు ఇరుగ్గా ఉన్నాయి. మా చిన్నప్పుడు మేము ఇక్కడే ఉండేవాళ్ళము, ఇప్పుడైతే లేదు, ఇల్లు మారిపోయాం మేము. ఇది కనిపిస్తుంది కదా రోజ్ కలర్, అది అదే మా ఇల్లు. చిన్నప్పుడు బాడికి ఉండేవాళ్ళము. ఈ ఇంటి వెనకాల పెద్ద మురికి కాలువ ఉంది. ఇక్కడ దోమలు, ఈగలు అన్నీ ఉంటాయి. ఇక్కడ చాలా గలీజ్ స్మెల్ వచ్చేస్తుంటుంది. చెత్త చెదారం అన్నీ ఇందులోనే ఉంటుంది. మా ఊరికి అంత మురికి నీళ్ళు ఇక్కడికే వస్తాయి, అన్నీ ఇక్కడే వచ్చి కలుస్తాయి. గంగా, యమున, సరస్వతి కలిసినట్టు అన్నీ ఇక్కడికే వచ్చి కలుస్తాయి ఈ మురికి నీళ్ళలో అన్నీ. చుట్టుపక్క అక్కడ హాస్పిటళ్ళు కూడా ఉంటాయి. హాస్పిటల్ అంతా ఇక్కడే వేసేస్తూ ఉంటారు. ప్రతిదీ అంత డస్ట్, ప్లాస్టిక్ మొత్తం చెత్త చెదారం ఇక్కడే వచ్చి కలుస్తుంది. ఇది పెద్ద గుడి, ఇది ఆంజనేయ స్వామి గుడి. మా చిన్నప్పుడు ఇక్కడ ఆడుకునే వాళ్ళము. చాలా స్వీట్ మెమొరీ నాకు ఆ గుడి అయితే. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే సంత జరుగుతుంది. ప్రతి మంగళవారం సంత జరుగుతుంది. ఇక్కడ మా చిన్నప్పుడు టమాటా సాగు, మొక్కజొన్న సాగు వేసేవాళ్ళు. ఇప్పుడైతే వేయట్లేదు, పిచ్చి పిచ్చి చెట్లన్నీ వచ్చేసాయి. చూసారు కదా దాని వెనకాల ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయో. ఇళ్ళ పక్కనే, ఇళ్ళ ఎదురుగానే ఇలా మురికి కాలువలు ఉంటాయి పెద్ద పెద్దగా. ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది మున్సిపాలిటీ, రైట్ సైడ్ కనిపిస్తుంది చర్చ్.
అన్నీ ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్గానే ఉంటాయి. ప్రతిదీ కూరగాయలన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఎదురుగానే కూర్చున్నారు చూడండి గంపలు పెట్టుకొని. మేము కూడా ఇక్కడికి వచ్చి కొనుక్కోవాల్సిందే. ఇది మురికి కాలువ, చాలా పెద్ద మురికి కాలువ ఇది. మా ఊరి మురికి కాలువలన్నీ ఇక్కడికే వచ్చి కలుస్తాయి. చాలా గలీజ్గా ఉంటుంది ఇక్కడ. చుట్టుపక్కల ఇల్లులు ఉంటాయి. వర్షం పడినప్పుడైతే ఈ కాలువ ఫుల్గా అలా వెళ్తూ ఉంటుంది. చూడ్డానికి చాలా మంది వస్తుంటారు. అలాగే వర్షం పడినప్పుడు నాలా పోతున్నప్పుడు ఈ ఇళ్ళ మొత్తాన్ని ఖాళీ చేపిస్తారు. ఆ నీళ్లు తగ్గిన తర్వాత వాళ్ళు వస్తారు. వాళ్ళకి ఆల్రెడీ చెప్పేశారు, ఇల్లు ఖాళీ చేసేయండి అని చెప్పి చెప్పేశారు. వాళ్ళు అక్కడ వేరే చోట స్థలాలు కూడా ఇచ్చారు. వాళ్ళు వెళ్ళట్లేదు, వాళ్ళకి అలవాటు అయిపోయింది, వాళ్ళకి వృత్తి కాబట్టి అలా ఉండిపోయారు. వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు. వాళ్ళ పిల్లలు పిల్లల నుంచి అలాగే ఉన్నారు. ఇది చాలా పెద్ద కాలువ ఇది. చూసారు కదా, చిన్న చిన్న ఇల్లులు అవి. చాలా ఇబ్బందిగానే ఉంటుంది ఇక్కడ, కాకపోతే చాలా ఈజీగా ఉంటుంది, అన్నీ దొరుకుతాయి. ఇది పోస్ట్ ఆఫీస్. ఇది ఈ వీడియో సండే రోజు షూట్ చేశాను కాబట్టి అంతగా ట్రాఫిక్ ఏమీ లేదు. ఇక్కడ ఈ మధ్యన చాలా చాలా పెద్ద వృక్షాలు నరికేశారు. ఆ చెట్లు 200 సంవత్సరాల నాటి చెట్లు, చాలా సంవత్సరాల నాటి చెట్లు అవి. లైన్గా ఉండేవి పెద్ద పెద్ద చింత చెట్లు. అవి ఉన్నప్పుడే బాగుండేది, నీడగా ఉండేది, హాయిగా ప్రశాంతంగా ఉండేది అటువైపు నుంచి వెళ్తున్నప్పుడు. ఇప్పుడు రోడ్డు సరిపోవట్లేదు, ట్రాఫిక్ జామ్ అయిపోతుందని చెప్పేసి రోడ్డుకి సగం ఆ చెట్లే ఉండేవి. ఇప్పుడు అన్నీ నరికించేశారు. ఎండ అయితే అదిరిపోతుంది, మామూలుగా లేదు. ఆ చెట్లు నరికేటప్పుడు నేను వీడియో షూట్ చేయలేదు, అక్కడ ఎవరిని అలో చేయలేదు టూ వీలర్ వాళ్ళకి. జస్ట్ నడక దారి నుంచే వెళ్ళాలి, పక్క నుంచి జాగ్రత్తగా వెళ్ళాలి. అవన్నీ చింత చెట్లు నరికేశారు కాబట్టి అక్కడ చాలామంది ఆడవాళ్ళు మగవాళ్ళు వచ్చి చింత చిగురు చింతకాయలు తుంచుకున్నారు. మా ఇంటికి ఇది చాలా దూరం కాబట్టి నేను రాలేకపోయాను. ఇక్కడ చిన్న సందుగోళ చూసారా, అన్ని ఇరుకిరుగ్గా ఉంటాయి షాపులన్నీ. జిఆర్టీ, బ్యాంకులు, అపోలో హాస్పిటల్, అలాగే ఫర్నిచర్ షాప్స్, మెడికల్ షాప్, పెద్ద పెద్ద హాస్పిటల్ ఏవైనా కానీ ఇక్కడే మనకి ఇక్కడికి రావాల్సిందే. ఈ చెట్లు నరికేశారు కదా, ఈ మొద్దులన్నీ ఇలా లారీలో ఎక్కిస్తున్నారు. అన్నీ ఇక్కడే ఉంటాయి మాకు. బట్టల షాప్ కూడా ఇక్కడే ఉంటుంది. ఇది సినిమా థియేటర్, ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది సినిమా థియేటర్. ఈ మధ్యనే ఇక్కడ ఐశ్వర్య రాజేష్ సంక్రాంతికి వస్తున్న మూవీలో హీరోయిన్ చిన్న బాబు ఉన్నాడు కదా, ఇక్కడికి వచ్చి షాప్ ఓపెన్ చేశారు. మా ఊరు కూడా చాలా చాలా చేంజ్ అయిపోతుంది, ముందులా లేదు. ఇది ఎదురుగా కనిపిస్తుంది వచ్చేసి జిఆర్టీ.
ఇది పక్కన చిన్న గుడి ఉంటుంది. ఇది కూడా ఇక్కడ చెట్లని నరికేశారు. ముందే బాగుండేది, చాలా చల్లగా ఉండేది. ఇప్పుడు అసలు ఏం నచ్చలేదు. ఈ చెట్లు నరికినా కానీ అప్పటికప్పుడే మొత్తం క్లియర్ చేసేసారు. ఎవ్వరికి ఏమీ ఇబ్బంది కలగలేదు. ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది హోటల్, గోల్డ్ షాప్, లాడ్జీ. కాస్త పక్కనే ఆర్టీసీ బస్ స్టాండ్, కాస్త ముందుకెళ్తే డిమార్ట్ వస్తుంది. ఇందాక మీకు కాలువ చూపించాను కదా, ఇదంతా ఒకే కాలువ వరుసగా లైన్గా ఉంటుంది. అన్ని నీళ్లు ఇక దీని మీద నుంచి రావాల్సిందే. దాని పక్కనే చూసారా అవన్నీ హాస్పిటల్స్, షాపులు. ఇందాక అటువైపు చూపించాను కదా, అదే అవి. అసలు ఈ రోడ్డు మంచిది కాదు. ఆడవాళ్ళు మగవాళ్ళు వెళ్ళాలంటే ఎవరైనా కానీ చాలా భయపడిపోతుంటారు. ఇక్కడ చెట్లలో పొదల్లో కూర్చొని దొంగోళ్ళు వాళ్ళ దగ్గర చైన్లు, ఉంగరాలు, పర్సులు, ఫోన్లు లాగేస్తుంటారు. అలాగే రాత్రిపూట ఎవ్వరు నడవరు, చాలా చాలా భయపడుతుంటారు. ఇక క్షుద్ర పూజలు కూడా చేస్తుంటారు ఇక్కడైతే. పగలపూట కాబట్టి ఏదో అలా భయపడకుండా తిరుగుతున్నాం అంతే. చాలా భయంకరంగా ఉంటుంది ఆ రోడ్ అయితే. చూసారా, ఇప్పుడు కూడా ఈ చెట్లు నరుకుతూనే ఉన్నారు. మొత్తం పెద్ద పెద్ద చెట్లు చాలా లైన్గా ఉండేది, చాలా బాగుండేది. ఒక వారంలో మొత్తం నరికేశారు. ఆ చెట్లు పెరగాలంటే ఎంత కష్టపడి ఎంత టైం తీసుకుని పెరిగి ఉంటుంది. తీసేయాలంటే ఒక వారంలో తీసేశారు. అక్కడ షాప్లో ఉన్న వాళ్ళకి మొత్తం మూయించేసి ఇలా చెట్లు కొమ్మలన్నీ ఈజీగా తీయించేసి నరికించేస్తున్నారు. ఏదైనా అంతే కదా, కట్టాలంటే చాలా టైం అవుతుంది, పడేయాలంటే ఒక నిమిషం పట్టదు. చెట్లు ఇలా పడేసినప్పుడు చాలామంది ఇక్కడికి వచ్చి చింత చిగురు, చింతకాయలు ఇలా తుంచుకుంటుంటారు. నేనైతే వెళ్ళలేదు. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.